నెల్లూరు నలభై ఎనిమిదో డివిజన్లో నలభై లక్షలతో ఆధునీకరించిన ఏపీజే అబ్దుల్ కలాం పార్కును రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అట్టహాసంగా ప్రారంభించారు. ముందుగా డివిజన్ కు విచ్చేసిన మంత్రికి మేళ తాళాలతో స్థానికులు, టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. మంత్రికి స్వాగతం పలుకుతూ చిన్నారులు ప్రదర్శించిన శాస్త్రీయ నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది. అనంతరం అందరి సమక్షంలో మంత్రి లాంఛనంగా పార్కును ప్రారంభించారు. దీంతో పార్కులో జాతర వాతావరణం నెలకొంది. కాసేపు మంత్రి నారాయణ పిల్లలతో ఆటలాడించి చాక్లెట్లు పంచి సరదాగా గడిపారు. అన్ని హంగులతో ఆహ్లాదభరితంగా పార్కును తీర్చిదిద్దిన మంత్రికి చిన్నారులతో పాటు స్థానికులు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ యొక్క అబ్దుల్ కలాం పార్క్ దగ్గరికి వస్తే ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే రెనోవేట్ చేయించాం. కానీ గత ప్రభుత్వంలో ఇది పూర్తిగా నిర్మాణం కావటం, ఆ పెట్టిన ఎక్విప్మెంట్ కూడా జిమ్ ఎక్విప్మెంట్ కావచ్చు, ప్లే ఎక్విప్మెంట్ కావచ్చు, స్పాయిల్ అయితే మళ్ళా ఇక్కడున్న లోకల్ ప్రజాప్రతినిధులు యాక్చువల్గా అడగటం, అడిగిన వెంటనే దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. చాలా చక్కగా చేశారు. నిజంగా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు పార్క్ని. నిజంగా చేసిన అధికారులని, అది చేయించుకున్న ప్రజాప్రతినిధులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ డివిజన్లో ఈరోజు ఎన్టీఆర్ సుజల పథకం, అదేవిధంగా నలభై తొమ్మిదిలో కూడా ఒకటి ఇప్పుడే ఇనాగ్రేషన్ చేయబోతున్నా. ఈ ఎన్టీఆర్ సుజల పథకం ఇప్పుడు కాదండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నెల్లూరులో ఆరు లక్షల లీటర్లు, మూడు లక్షల లీటర్లు అర్బన్లో, మూడు లక్షల లీటర్లు రూరల్లో ఉండేటట్టుగా ఆరు లక్షల లీటర్లతో నూట ఇరవై సబ్ ప్లాంట్ ఇవ్వడానికి నూట ఇరవై ప్లాన్ చేసాం, అరవై సిటీకి అరవై రూరల్కి. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో ప్రజలకు చేయలే. అది ప్రభుత్వం కాదండి. ప్రభుత్వం అంటే ఏంటంటే ప్రజల అవసరాలు చూసి ప్రజలకు ఏం కావాలో చేయాలి. ఈరోజు వాళ్ళు వాటర్ బాటిల్ కొనాలంటే ఎంత అవుతుందండి? కానీ రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇస్తుంటే చక్కగా అటువంటి పథకం తీస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మొదలుపెట్టాం, రెండున్నర కోటి ఖర్చు పెట్టాం దానికి. ఆ ఖర్చు పెట్టింది కూడా వదిలేశారు. వదిలేశారంటే ఆ రెండున్నర కోటి పోయినట్టే. ఎవరి డబ్బులు అండి ఇవి? ప్రజలు, ప్రజలు కట్టిన ట్యాక్సులు. అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా దాన్ని రివైజ్ చేసాము. దాదాపు ఇప్పుడు ఇంకొక ఇరవై సబ్ ట్యాంకులు కూడా యాక్చువల్గా పూర్తి చేసాము. రాబోయే రెండు నెలల్లో మిగతా నలభై కూడా పూర్తి చేసి నెల్లూరు సిటీకి ఇవి ఇరవై, నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లు, ఇరవై ఎనిమిది డివిజన్లకి అరవై పెడుతున్నాం. అదేవిధంగా రూరల్లో కూడా ఎమ్మెల్యేతో మాట్లాడి వాటిని కూడా వీలైన తొందరలో చేసి ప్రతి ఒక్కరికి కేవలం రెండు రూపాయలకే ఎన్టీఆర్ సుజల పథకం వచ్చే విధంగా చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఒకటే నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది, అన్ని పనులు చేస్తాం, కొద్దిగా ఓపిక ఉండండి, కొద్దిగా ఓపిక ఉండండి. ప్రతి ఒక్కరిని నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నెల్లూరులో మల్లప్ప కాలువ ఒకటి, తర్వాత రామిరెడ్డి కెనాల్ ఒకటి, ఇంకోటి ఉయ్యాల కాలువ ఒకటి, వాటి బ్రాంచెస్ ఉన్నాయి. యాక్చువల్గా నెల్లూరులో అండర్ గ్రౌండ్ పూర్తి చేసి అన్నిటికీ కనెక్షన్ ఇచ్చినా ఆ కాలువలు కానీ పూర్తి చేయకుంటే దోమలు ఉంటాయి. దోమలు లేని నగరం చేయాలంటే ఫస్ట్ ఆ కాలువలకు రెండు పక్కల రివిట్మెంట్ కట్టి పైన స్లాబ్ వేయాలి.
ఒరిజినల్గా ఆ కాలువలు మొత్తం ఓపెన్ చేస్తే ఒక్కొక్కటి ముప్పై అడుగులు, ఇరవై అడుగులు, ఇరవై ఐదు అడుగులు ఉంది. అయితే అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, వీలైనంత వరకు ఆప్టిమం సైజ్ పెట్టమని. ఇవాళ కూడా నాకు చూపించారు. యాక్చువల్గా కొన్ని దగ్గర పదహారు అడుగులు, కొన్ని దగ్గర పదిహేను అడుగులు, కొన్ని దగ్గర ఇరవై అడుగులు. ఎందుకంటే వాటర్ ఫ్లోని పెట్టారు. దానికి అందరూ సహకరించాలి. ఎవరైతే ఆ కెనాల్స్ ఆక్యుపై చేసుకొని వాటి మీద ఇల్లు కట్టుకొని ఉండారో వాళ్ళందరూ సహకరించాలి. సహకరిస్తే ఆ కెనాల్స్ నీట్గా బోత్ సైడ్స్ కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తాము. అక్కడ స్కూటర్స్ కానీ వాకింగ్ పాత్ కూడా ఉంటుంది. అందువల్ల ట్రాఫిక్ కంజెషన్ కూడా తగ్గుతుంది. అది చేయటం వల్ల దోమలు అనేవి రావు. కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వెయ్యికు పదకొండు వందల కోట్లతో under ground drainage drinking water తెచ్చినా ఆ ఉయ్యాల కాలువ, మల్లప్ప కాలువ, రామిరెడ్డి కాలువ వాటి బ్రాంచెస్ కానీ రివిట్మెంట్ కట్టి స్లాబ్ వేయకుంటే ఆ డబ్బులన్నీ వేస్ట్ అవుతాయి. అందుకనే ముఖ్యమంత్రి గారిని అడిగితే యాభై కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేశారు. టెండర్లు అయిపోయినాయి, టెండర్లు కూడా ఓపెన్ చేశారు. రేపు ఎల్లుండో ఎల్ వన్ కార్డు ఇస్తారు. ఇస్తే మరొక వన్ వీక్లో వర్క్ స్టార్ట్ అవుద్ది. దయ ఉంచి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
పార్కుని పునఃప్రారంభించడానికి మన నారాయణ సార్ గారు వచ్చారు. అలాగే ఎన్టీఆర్ సుజల పథకం రెండు రెండు రూపాయలకే ఇరవై లీటర్లు నీళ్లు రావడం చాలా మనకు ఆనందకరం. దీన్ని అంతకుముందు ప్రభుత్వము ఆపివేశారు. చంద్రబాబు నాయుడు గారు మంచి ఉద్దేశంతో రెండు రూపాయలకి ఇరవై లీటర్ల నీళ్లు తీసుకురావడము, అందరి జనాలకి తాగునీటికి ఏ ఇబ్బంది లేకుండా మంచి మినరల్ వాటర్ ఇవ్వడం మనకు ఆనందకరంగా ఉండాది. ఇట్లాంటిది ప్లాంట్లు మూడు ప్లాంట్లు మన నెల్లూరు సిటీలో పెట్టడం జరగడం, అరవై చిన్న ప్లాంట్లు పెట్టడం జరిగింది. ఇదంతా ఘనత మన పొంగూరు నారాయణ సార్ గారిదే. అలాగే ఈ పార్కు ఏపీజే అబ్దుల్ కలాం పార్క్ అని ఎవరికి తెలీదు, విబిఎస్ పార్కు విబిఎస్ పార్క్ అంటారు. అలాంటిది ప్రతి సండే పిల్లలు సండే కాకుండా ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చి కూడా ఆడుకునే దానికి ఇక్కడ మరమ్మతులు చేసి మన పొంగూరు నారాయణ గారు తీర్చిదిద్దారు. దీనికి మా సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.